Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
మీరిద్దరు మాట్లాడారు కాబట్టి కాస్త మీరు కూడా మాట్లాడండి ఈసారి.
నేను ఈ ఇంట్లో పుట్టలేదు.
అవును,
కానీ నేను నా పుట్టింటి కంటే ఎక్కువ టైం స్పెండ్ చేసింది ఇక్కడే.
అత్తగారితోట, అత్తగారి తండ్రితోటే,
అత్తగారితోటి ఒక విధంగా. ఎందుకంటే ఆడవాళ్ళు ఒక దగ్గరనే ఉంటారు, గుంపులో ఉంటారు కాబట్టి పొద్దున్న నుంచి మొదలుకుంటాం కాబట్టి.
పొద్దున పొద్దున 5:30కి.
అంటే తాతయ్య కొంచెం డిసిప్లిన్డ్ కాబట్టి అంత టైం మనం స్పెండ్ చేయడానికి ఉండదు. ఒక ఆర్డర్లీనెస్ ఉంటుంది కాబట్టి. కానీ మిగతా వాళ్ళతో అందరితోటి ఇక్కడ పుట్టిన వాళ్ళతో కంపేర్ చేస్తే నేను ఎక్కువ టైమే గడిపాను.
ఆయనతోటి. అంటే మన వాళ్ళ మీద వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా, చనువు ఉంటుంది, ప్రేమ ఉంటుంది.
అదే ఉంటుంది.
సినిమా మేట్స్.
అంటే నేను టైం గురించి ఎందుకంత స్పెసిఫై చేస్తున్నానంటే, వీళ్ళందరూ పుట్టినప్పటి నుంచి పిల్లలు స్కూల్ అని అదని బిజీ ఉంటారు. సో ఆ 8-9 గంటలు ఒక రోజులో కూడా అలాగే గడిచిపోతుంది. కానీ నేను తాతయ్య ఉన్నప్పటి నుంచి ఉన్నాను. లైక్ పొద్దున్న లేచినప్పుడు నేను లేచే ఉన్నాను. సో స్కూలు, కాలేజ్ లాంటివి ఏమీ లేవు, అప్లికేషన్స్ లేవు.
అయిపోయింది కదా, అప్పటికి అయిపోయింది.
సో మీరు అట్లా క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ వరుసగా ఎట్లా తీసుకున్నా నేను ఎక్కువ టైం స్పెండ్ చేశాను.
ఆయనతో ఎట్లా మాటలు, ఎలాంటి మాటలు ఎక్కువగా మాట్లాడడం అంటే డిస్కషన్స్ ఎలా ఉండేవి ఇద్దరి మధ్యన?
మా ఇద్దరి మధ్య చాలా మటుకు సినిమాకి ఎక్కువ చర్చ జరిగేది.
బాగా వాదించుకునేవారా?
వాదించడం మనం కానీ డిస్కషన్ అనొచ్చు, ఆర్గ్యుమెంట్ కాదు, అనాలిసిస్ కాదు, ఏమి కాదు, Just discussion.
డిస్కషన్ అంతే.
పాటలు అంటే చాలా లైక్ హిందీ పాటలు చాలా ఇష్టం తాతయ్యకి. మేబీ తెలుగులో రాశారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకునే వారేమో జీవితంలో, లైక్ టైం కొంచెం వేరేగా ఉంటే వెరైటీగా ఉంటుంది అనుకునేమో హిందీ మూవీస్ కానీ పాటలు కానీ కొంచెం ఎక్కువ మాట్లాడుకునే వాళ్ళం.
ఆయనతో స్పెండ్ చేసిన స్వీట్ మూమెంట్ ఏమైనా చెప్తారా?
స్వీట్ మూమెంట్ అనలేను కానీ నాకు చాలా గట్టిగా గుర్తుండిపోయినది ఏంటంటే, తాతయ్యకి మామూలుగా నర్గీస్ గారు అంటే చాలా ఇష్టం.
చిక్లీ గురించి చెప్పు. చిక్లీ చెప్పు.
నేను దాంతో ఏకీభవించలేదు. పాపం తను దానికి ఆర్గ్యూ చేయలేదు, ఏమీ చేయలేదు, ఒక నవ్వు నవ్వేసి అక్కడికి ఆపేశారు. సో నాకు తర్వాత అనిపించింది, అయ్యో did I hurt మా పాపము, ఎందుకంటే తాతగారికి చాలా ఇష్టం నాకు తర్వాత తెలిసింది.
ఆ తరం వాళ్ళకి నర్గీస్ అంటే చాలా ఫేవరెట్ ఆర్టిస్ట్ అసలు.
అయితే నేను పొరపాటున నాకు నచ్చేది కాదు కాబట్టి సో నాకు ఎప్పుడు అలా అనిపించలేదు అనేసి అన్నారు.
అవును, నడిచింది ఇద్దరికి.
మీరు చూసేటప్పటికి వేరు, కానీ ఫస్ట్లో అయితే ఆవిడ చాలా ఫేమస్ ఆర్టిస్ట్ కూడాను.
అవును.
ఓకే,
పిల్లలంటే చాలా ఇష్టం. ఇప్పుడు మా పాప, నా పాప, తాతయ్య ప్రాబబ్లీ పుట్టినప్పటి నుంచి పరిచయం పెంచేసుకున్నారు పాపతోటి. పుట్టాక కూడా ఏ రోజు కూడా నేను అమ్మ దగ్గర ఉన్నప్పుడు కూడా డెలివరీ అయిన తర్వాత 3 మంత్స్లో ఏ ఒక్క రోజు కూడా తాతయ్య పొరపాటున కూడా రాకుండా లేరు.
రోజు వచ్చి చూసేళ్ళు.
రోజు వచ్చేవారు.
అక్కడ ఆదర్శ్ నగర్లో
నేను ఆదర్శ్ నగర్ బిర్లా మందిర్ దగ్గర ఉంటారు అమ్మ సో తాతయ్య పని కట్టుకొని పని అసలు అక్కడ మీటింగ్ లేకపోయినా ఏం లేకపోయినా పాపను చూడ్డానికి మాత్రమే వచ్చేవారు.
పార్టీ త్యాగరాయ సంబంధించి
హ్మ్.
ఒకవేళ తొందర వస్తే తొందరగా మధ్యాహ్నం పూట, లేకపోతే రాత్రే అయినా సరే 10 అయిపోయినా తన డిన్నర్ టైం అయిపోయినా కూడా పాప కోసం అని వచ్చేవారు. తను వస్తున్నారంటే ముందు కాల్ చేసేవారు. ఎట్టి పరిస్థితుల్లో పడుకోబెట్టద్దు అనేవారు.
మరి ఆడుకోవాలి కదా అది.
అంటే ఇంకా నెలల పాప కూడా కాదు తను, ఆడుకోరు ఆ ఏజ్లో పిల్లలు, కానీ అయినా చూడాలి అంతే, అలా అలా అనమాట.
అయినా సరే అదొక హ్మ్. హ్మ్.
అసలు తాతకి ఎప్పుడు ఎవరైనా దండలు వేసినా ఏదేసినా కౌంట్కో రాలేకపోయేది. కానీ పాప పుట్టాక కొంచెం పెరిగాక తనకు ఒక అలవాటు ఉంది అనమాట, మీ చేతికి ఏది ఇచ్చినా తీసుకొని ఊడ్చేది.
బొకే
సో తాతయ్యకి బొకే అని ఇస్తే ఒక్కసారి ఫస్ట్ అట్లా స్టార్ట్ అయింది. ఇంటికి వచ్చి చూపిస్తే పూలు అందం అనుకున్నారు, ఈమె గారు తీసుకొని ఊడడం మొదలుపెట్టారు.
<laughs>
అవి చాలా క్రియేటివ్గా అనిపించేది.
ఆ!
సో ఇంకా ఎవరు ఏది ఇచ్చినా మర్చిపోయి వచ్చేవారేమో కానీ బొకే ఒక్కటి మాత్రం మర్చిపోకుండా తీసుకొచ్చేవారు.
చంటి పాప కోసం.
అడిగి తీసుకుని.
హ్మ్. హ్మ్.
అది గుర్తుంచుకుని అది కావాలి అని చెప్పి తీసుకొని వచ్చి పిల్ల కోసం అని.
<laughs> పిల్ల కోసం అని చెప్పి ఆయన. ఆ!
ఆ పిల్ల స్నానం చేసి ఫస్ట్ ఇట్లా తీసుకెళ్ళాలన్నమాట తాత దగ్గరికి. అసలు అరికాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఆ అమ్మాయిని ఇంకా ముద్దాడి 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 మా పాప మా బాబు ఇద్దరిని, మిగతా అందరు పాపం అమెరికాలో పుట్టినందుకు ఇది మిస్ అయిపోయారు.
అదే కదా మరి దగ్గరున్నప్పుడు. హ్మ్.
ఇంకా వీళ్ళు అది మాత్రం రాజభోగంగా అనుభవించేశారు ఇద్దరు.
హ్మ్. <laughs> ఇప్పుడెంతొచ్చింది వయసు వాళ్ళది?
పాప 19 ఇప్పుడు, 19 ఏళ్ళు, బాబు 13.
ఓకే. గుర్తు చేసుకుంటూ ఉంటారా తాతగారిని?
బాబుకి ఎక్కువ అటాచ్మెంట్.
బాబుకి కొంచెం ఎఫెక్ట్ కూడా అయిందండి. Because వాడు చాలా చిన్నప్పుడు, వాడు 6 years అలా ఉన్నాడు.
అవునా?
ఇది అయినప్పుడు మేము చాలా ఇయర్స్ చెప్పలేదు వాడికి. వాడు ప్రతిసారి ఎక్కడ ఎక్కడ అయినప్పుడు ఇట్లా ట్రీట్మెంట్ కోసం వెళ్ళిండ్రు, అమెరికా వెళ్ళిండ్రు, కానీ వాడికి చాలా ఇయర్స్ పట్టింది వాడికి అర్థం అవ్వడానికి that he's no more అని. అది కొంచెం మాకు కొంచెం సైకలాజికల్గా ఎప్పుడు బయటికి
మెల్లే బ్లర్డ్ అవుతూ ఉంటుంది.
అదే.
చెప్పుకోలేదు. వాడు ఎప్పుడో కొంచెం 5th 6th వచ్చాక ఆ పదం వాడాడనమాట, ఇంకా లేరు అని.
ఓకే. ఓకే.
పాప కొంచెం బయటికి ఎక్స్ప్రెస్ చేసే టైప్ కాదు, గట్టి పర్సనాలిటీ నేను అనుకుంటుంది, బట్ అది ఎఫెక్ట్ అయింది
బాబుకి ఎక్కువైంది బాగా.
బాబుకు బాగా ఎక్కువనమాట.
బాబుకి చాలా.
ఓకే.
సో
రోజు ఏంటంటే టీవీ పెట్టేటప్పుడు అంతా దగ్గర ఉండేవాడు.
అందువల్ల బాగా వాళ్ళకి ఆ అనుభూతి.
బాగా
ఎందుకంటే వాళ్ళు ఒక సెలబ్రిటీగా ఒక పార్శ్వం ఉంటే, ఇంట్లో నార్మల్ తాతగా లేకపోతే కనుక నాన్నగా ఒక పార్శ్వం ఉంటుంది వాళ్ళలోనూ.
ఓ చాలా పిల్లల మీద చాలా
ముద్దు కదా మరి. అందులో తర్వాత మూడో జనరేషన్ కదా, నాలుగో జనరేషన్ కూడా వచ్చారు కదా మళ్ళీ.
అసలు కంటే వడ్డీ కదా, చక్రవడ్డీ అనుకోండి.
అదే చక్రవడ్డీ, అది కరెక్ట్. వడ్డీ కదా చక్రవడ్డీ. ఇప్పుడు ఈ పదం బాగుంది అది.
Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.